కలుగుతుంది. నువ్వేన్నో కట్టేసి ఎన్నో నీళ్ళు అదో మేత అంటే మాత్రం కుదరదు అది. అవి నువ్వు లక్షలు లక్షలు పెట్టి తీసుకొచ్చుకొని ఏం లాభం ఆవులను? నువ్వు లక్షలు లక్షలు పెట్టుకొని తీసుకొని లక్ష ఇరవై వేలు పెట్టేసినావు ఆవును తీసుకొచ్చి ఆడ కట్టేసి దానికి నీళ్ళు
అవును, లక్షలు, అవును, లక్షలు పెట్టి తెస్తారు ఆవులు, లక్షలు ఉంటాయి కదా ఆవులు.
ఇప్పుడు లక్షలు నువ్వు లక్ష పెట్టి తీసుకొచ్చినావు, తీసుకొని ఎండలో కట్టేసి అంటే అది ఏమి ఇస్తా నీకు పాలు?
ఉమ్, ఉమ్.
నీకు ఎన్ని దగ్గర లక్ష రూపాయలు?
ఎన్ని రోజులు తేర తేరాలి?
అది ఈత ఈత తీరుతా లక్ష రూపాయలు.
ఉమ్, అవును.
నెలకు మిత్తి ఎంత అవుతుంది? నెలకు రెండు రూపాయలు లెక్క పెట్టినా రెండు వేలు అవుతాయి.
ఉమ్,
నీకు అది ఎన్ని రోజులు ఇస్తుంది? ఆరు నెలలు ఇస్తుంది. ఆవు కట్టిందంటే ఆరు నెలలు ఇస్తుంది.
అవును, అంతే.
ఆరు నెలలు నీ పైసలు తీరుతా?
తీరవు.
దానికి ఎంత మెయింటెనెన్స్ చేసుకోవాలి, ఎట్లా తేరుకోవాలని చెప్పని దానికి ఆలోచన చేసుకోవాలి ఎప్పుడే కానీ మంచి అయినప్పుడు.
ఉమ్, ఉమ్,
ఇవి ఆవును తీసుకొచ్చినా గడ కట్టేసినా నేను లక్ష రూపాయలు పెట్టేసిన సూత్రాన్ని ఆవు నాడ చెప్పంటే అది కుదరదు. అది
ఉమ్,
అది ఎట్లా చేసుకోవాలి, దాన్ని ఏం చేసుకోవాలి, ఎప్పుడు కడుక్కోవాలి, ఎప్పుడు దానికి మేత పెట్టుకోవాలి, ఎప్పుడు దాన పెట్టుకోవాలి, ఇంత చేస్తే దానికి అది అవుతుంది, ఫలితం వస్తుంది.
ఉమ్,
కానీ నీవు ఇట్లా చేసుకుంటే ఈ మేతలు పెట్టి ఇవి చేస్తే అవుతాయి.
ఉమ్.
దానికి ఏ ఏ టైంలో ఏం పెట్టాలి, ఉదయం ఎన్ని గంటలకు నీళ్ళు తాపాలి, ఎన్ని గంటలకు మేత పెట్టాలి, ఎట్లా దాన పెట్టాలి, ఏం చేయాలి, దానికి ఏం చేయాలని ఎప్పుడు కడుక్కోవాలి అని ఉంటే దానికి అది అవుతుంది. ఇక నువ్వు లక్ష లక్షలు పెట్టి తీసుకొని గట్టకే చెట్ల పొడి కట్టేసి ఆ ఆవులు అవి
ఆ చెట్ల పొట్టి మొత్తం ఎండకి విడిచిపెట్టరు కానీ.
అదే మళ్ళీ ఇగో గట్ల కట్టేసుకున్నారు. అవి ఏం చేసే అవి ఏం పెట్ట నా ఆవులు పని లేక తీసుకున్నారు.
ఉమ్,
ఇప్పుడు లక్ష రూపాయలు అగో ఇప్పుడు వాటర్ నీళ్ళు ఆపేది ఇక ఇతర లక్ష పదివేలు అయిపో ఆ రెండింటికే నీకు రెండు లక్షల రూపాయలు, రెండు లక్షల యాభై వేలు. అవి పాలు ఎన్ని ఇవ్వాలి నీకు?
ఉమ్,
ఆ ఎండలో కట్టేసి ఏమి అవుతాయి?
ఉమ్.
ఈ అమ్మ ఆవుల గొల్లి ఎందుకు కట్టుకురా? ఆవును తీసుకున్నావు, తెచ్చినావు, లక్ష రూపాయలు పెట్టి నువ్వు ఆవును తీసుకొచ్చినావు. దాన్ని పొద్దుగాల ఉదయం లేచినప్పుడు దాన్ని పెండ తీసుకోవాలి, దాన్ని పక్క తీసుకొని కట్టేసుకోవాలి, దాన్ని కా పాలు పిండుకున్నాక దాన్ని మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని మళ్ళీ దానికి పచ్చి పెడతామా, అప్పుడు ఒట్టి పెడతామా, ఏంది పెడతామా, దాన్ని పెట్టినాడు తాను కట్టేసుకొని దాన్ని పెట్టుకోవాలి. దాన్ని పెట్టుకుంటే నీకు ఆవు మెయింటైన్ అవుతుంది. నువ్వు ఏందో తీసుకొచ్చి లక్ష రూపాయలు పెట్టి తీసుకొచ్చి గడ వాళ్ళ పొలాన్ని కట్టేసిన, జంగల్లో కట్టేసిన ఆడ పాలు ఇస్తుంది ఇవ్వలేదు అని అంటే లక్ష
ఇట్లా భూమి చెట్టు కింద విడిచిపెడితే నడవా?
చెట్టు కింద చెట్టు కింద అంటే నీడు ఉండాలి దానికి. ఎక్కడ పోయి ఇప్పుడు నీళ్ళ లేనిది ఏముంటుంది? నువ్వు ఎండలో కట్టేస్తే చెట్టు కింద కట్టేసినావు, ఎండకే ఉంటుంది ఆ చెట్టు కింద కట్టేసినావు అనుకోని చెట్టు కింద ఉంటుంది.
ఉమ్,
పది ఆవులు ఉంటే నీకు మెయింటైన్ అవుతుంది నీకు అది నువ్వు చేయదలుచుకుంటే అట్లా కూడా.
ఉమ్,
నీకు ఆరు ఆవులు అయితే మాత్రం సూపర్ మంచిగా నడుస్తాయి ఆరు ఆవులు.
ఉమ్. ఆరే.
ఎందుకంటే మూడు సట్ అవుతుంటాయి, మూడు ఇట్లా అవుతుంటాయి, మూడు అవుతుంటాయి.
మూడు ఇంతుంటాయి, మూడేమో కడుతుంటాయి.
పోనీ పది ఉన్నా కూడా ఇంకా ఐదు ఇట్లా అయితే ఐదు ఇట్లా అవుతుంటాయి.
ఉమ్.
ఇక నువ్వు ఒకటే పారు నేను పెట్టిన చోటు పెద్ద షెడ్ పెట్టినా పారం పెట్టినా ఇరవై ఆవుల మెయింటైన్ చేసినా అంటే మాత్రం పెట్టినా అంటే మాది అసలే నీకు అది కాదు, నీకు ఒక్కటి కూడా కాదు.
కోళ్ళ ఫారం లేక పెడితే నడవా? కోళ్ళ ఫారం లేక పెడితే కోళ్ళకి ఇష్టం నడవదా?
ఆ కోళ్ళ కోళ్ళకేసిన కోళ్ళకేసినట్టు అయితే కోళ్ళు బయలుదేరి కోళ్ళు అయితే దొడ్డుగా అవుతాయి.
ఉమ్,
కేజీ కోళ్ళకైతే ఇంత పోస్తే అది ఎప్పుడో తింటే అట్లే ఉంటుంది. ఈ బయలుదేరి కోళ్ళు ఎంతనా ఇప్పుడు ఈ దెర్శీవి అట్లుంటాయి.
ఉమ్,
జర నీళ్ళు లేకపోతే బయలుదేరి కోళ్ళు ఉంటాయా, ఎగిరిపోతూనే ఉంటాయి. ఇవి కూడా అంతనే అవుతాయి అంతే.
ఉమ్. ఈ విధంగా అంటే ఇప్పుడు ఇవి
మళ్ళా
హైబ్రిడ్ ఆవులు హైబ్రిడ్.
ఇవి ఏం సేమ్ హైబ్రిడ్ లెక్క ఇది ఏం ఆవులే అంతగా దానిగా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రెండు లక్షలు పెట్టి ఆవులు తెచ్చిన గాడ కట్టేసి ఏం రామాయి.
ఉమ్.
ఎన్నో మాట చెప్పినా వానికి నీడ కట్టేరా, ఎండపూట నీడ కట్టేసి మేత వేయరా అని.
నెలకు
ఇక బిల్లు అంటే మనకి మనం మెయింటైన్ చేసుకుంటే కాకపోతే అది అంతా ఎక్కడెక్కడ పోగా మన నెలకు ఇప్పుడు నాలుగు ఆవులు పెట్టినాం అనుకో, నెలకు ఒక ఆరు ఏడు వేలు పదివేలు దానికి వస్తే మనకి ఏమన్నా బెనిఫిస్తూ ఉంటుంది.
నెలకి ఎన్ని రావాలి?
ఆఖరికి ఒక ఐదు వేలు నెల పేరు మీద ఆవు పేరు మీద ఒక ఆరు వేలు అని వస్తే మనకు మెయింటైన్ అవుతుంది అది.
ఆ, ఇప్పుడు ఒక ఆరు ఆరు ఆవు- ఆహా, ఎంత రావాలి బిల్లు మనకు?
ఇప్పుడు దాని ఖర్చులు పోవంగా నీకు నెల పేరు మీద ఒక ఆవుకు
ఒక ఆవు కాదు, మొత్తం కలుపుకొని చెప్పు నువ్వు.
మొత్తం ఆవు పేరు మీద చెప్తే నీకు అక్కడ బయట పడుతుంది నీకు.
ఆ, ఆవు పేరు మీద.
ఇప్పుడు ఒక ఆవు మనకు అంత దాని ఖర్చు పోవంగా మనకు నెలకు ఒక ఐదు వేలు ఆవుకు వచ్చింది అనుకో, నాలుగు ఆవులకు నలభై వేలు వస్తాయి, ఇరవై వేలు వస్తాయి అన్నాడు.
ఉమ్,
ఇక్కడ అక్కడ జీ ఇప్పుడు జీతాన్ని అంటే మేత అంటే దాని దాని అంటే అంత పోవంగా మనకు ఇరవై వేలు అనేది మిగులుతాయి.
ఉమ్.
అది తక్కువలోనే చెప్తున్నది ఇంకా.
తక్కువలో తక్కువ ఇరవై వేలు మిగలాలంటావు. తక్కువలో తక్కువ ఇరవై వేలు మిగిలితేనే మనకు.
మా అంతా ఎక్కడికక్కడ వెళ్ళిపోవంగా
ఉమ్, దాన పైసలు అన్నీ.
దానవోని అది గడ్డిది అంతా జీతానికి ఖర్చు అంతా వెళ్ళిపోవంగా మనకు ఆఖరికి ఇరవై వేలన్నా ఆవు ఇంకా మిగిలితే అది మీది అవుతుంది, మెయింటైన్ అవుతుంది.
ఉహు,
ఒక్క ఆవు ఇంకా నీకు ఒక్క అన్ని ఆవులు ఇప్పుడు నాలుగు ఆవుల లెక్క చెప్తే నేను ఒక్క ఆవు ఇంకా అట్ట అయితేనే మనకి ఏమైనా బెనిఫిట్ అవుతుంది.
ఉమ్, ఉమ్.
లేకపోతే మాత్రం ఏం ఆవులు పెట్టుకుని ఏం లాభం.
నీ దగ్గర ఎన్ని ఉన్నాయి ఆవులు?
నా దగ్గర ఇప్పుడు ఆరు ఆవులు ఉన్నాయి. ఆరు ఆవు ఆరు ఆవులు ఉన్నాయి.
ఆరు ఆవులు.
ఇప్పుడు మీ ఇప్పుడు రేపు ఇవాళ ఒక ఆవు ఇంతది పూటకి ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అది
ఉమ్. పూటకి ఎనిమిది లీటర్ పాలు ఇస్తుంది.
ఇస్తుంది అది తినేది ఇప్పుడు తినే ఆవు
ఉమ్. ఏం బ్రీడ్, హెచ్ఎఫ్ జెర్సీయా ఏది అది?
మన లోకల్ లెక్కనే ఉంటుంది. మళ్ళీ అది చూస్తే
క్రాసా? క్రాస్ జెర్సీయా, క్రాస్ హెచ్ఎఫ్?
క్రాస్ తెరిచి అది చూస్తే మళ్ళీ అది చూస్తే దాన్ని ఆవును చూస్తే మళ్ళీ ఎవరు చూస్తే ఇది లోకలే గిన్నిస్తా అన్నట్టు.
నీకు ఎంత వస్తుంది బిల్లు? ఆరు ఆవులు ఉన్నాయి కదా, పది రోజులకు పది రోజులకి ఎంత వస్తుంది బిల్లు నీకు?
ఇప్పుడు ఆరు ఇప్పుడు ఇప్పుడు ఆరు ఆవులలో ఇప్పుడు మా ఇప్పుడు మూడు నాలుగు ఆవులు సుళ్ళతోటి ఉండి ఇప్పుడు మూడు ఆవులు ఇస్తున్నాయి పాలు. ఇప్పుడు
ఉమ్. ఎంత వస్తుంది వా- పది రోజులకు బిల్లు నీకు
ఇక అది మా కొడుకున్నాడు, ఆయన్నే పాలు పోస్తాడు, ఆయనే బిల్లు చేస్తాడు ఇక మనకు.
అందాదా?
ఇక అందాదంటే ఇక నేను అడగ కదా ఆయన.
పది రోజులకు పది రోజులకు అందాజ ఎంత వస్తుంది నీకు తెలియదా?
ఇక
నేను ఆ, ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు, ఎంత రేట్ పడుతుంది దాని ప్రకారం.
ఇక పాలు పాలు ఇస్తుంది. ఇక కొన్ని ఏం చేస్తాడంటే కొన్ని ఇక మాకు లూజు పోతాయి.
ఉమ్, లూజు లూజు ఎట్లా వస్తారు బయట?
లూజు యాభై పోస్తాం, షెడ్ కా షెడ్ కాడికి వచ్చి పోసుకొని పోతారు.
ఏ షెడ్ కాడికి వచ్చి తీసుకొని పోతారా? నీ తానికి వచ్చి తీసుకుపోతారు?
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ షెడ్ ఉంది కదా, వీడికే వస్తారు అన్నట్టు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
వీడికే వచ్చి ఇడికెళ్ళి ఆవు మీదకి వెళ్ళి అట్లా తీసుకొని పోతారు యాభై.
ఉమ్,
ఇక మాకు సంటాలతో పోస్తాము నలభై నలభై ఐదు వస్తుంది అన్నట్టు అట్లా
ఉహు. మీ దగ్గరకు వచ్చి తీసుకుపోతే ఎంత?
యాభై ఇస్తాం.
యాభై రూపాయలు. నాటు ఆవులా మీవి, జెర్సీ హెచ్ఎఫ్ ఆవులా?
అన్నీ చెట్టు అన్నీ మూడు రకాల అన్ని రకాలు ఉన్నాయి, అంతా అన్నీ ఉన్నాయి.
అన్ని క్రాస్ బీడ్, అన్ని రకాలు ఉన్నాయి క్రాస్ బీడు.
ఏదో ఎట్టుంటుందని దాన్ని చూస్తున్నాం అన్నట్టుగా.
ఉహు.
ఇప్పటికి మేము చేయబట్టి కూడా ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాం అట్లా.
ఆ లూజ్ పాలు అమ్మకం. మీరు లూజ్ లూజ్ పా అంటే ఇప్పుడు మీ దగ్గర చెప్పు.
లూజు లూ లూ ఆవులో చేసుకోం మేము.
ఉమ్,
ఆవులో చేసి ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాం అన్నట్టు ఇట్లా.
ఉమ్, ఉమ్. లూజ్ పాలు మీరు ఎప్పటి నుంచి అమ్ముతారు?
ఇట్లా సంవత్సరం అవుతుంది.
సంవత్సరం నుంచి లూజ్ పాలు అమ్ముతారు. మీ దగ్గర అంటే పొద్దుగాల సాయంత్రం రెండు పూటలు తీసుకుపోతారా, ఒకటే పూటనా?
ఇంకా నైట్ అవసరం నైట్ కూడా పోతారు, పొద్దుగాల అవసరం పొద్దుగాల డైలీ ఎక్కువ వస్తారు అన్నట్టు.
పొద్దుగాల ఎక్కువ వస్తారా?
పొద్దుగాలనే ఎక్కువ వస్తారు.
లూజ్ పాలు ఎన్ని లీటర్లు అమ్ముతారు మీరు రోజుకి?
పది దా పది పన్నెండు దాకా పోతాయి ఇన్ని.
పది పన్నెండు లీటర్లు లూజ్ పాలు అమ్ముతారు. మీ షెడ్ దగ్గరికి వచ్చి ఇట్లా పిండుతూ అట్లా పిండు పిండుతుంటే చూసి తీసుకుపోతారా?
ఇక పిండి ఆడ బకెట్లో పోస్తాం, అందులో పోసి పెడతాం కదా క్యాన్లో.
ఉమ్, ఉమ్,
వాడ పింతనే ఉంటే క్యాన్లో పోస్తాం, వాడికి వస్తాం పోసుకొని పోతూనే ఉంటారు.
ఉహు. అదే మీరు ఫోన్ చేసి చెప్తారా? అయితే ఆ టైంకి వచ్చేస్తారు వాళ్ళు.
ఏం లేదు ఇక వాళ్ళకు డైలీ ఈ టైం పింతారని తెలుస్తుంటుంది వాళ్ళకు.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు ఐదు అవుతుంది అనుకో, ఐదు గంటలకు పింతారనేది ఉంటుంది వాళ్ళకు.
ఉహు,
ఆరు వరకు ఇక లాస్ట్ ఏడు వరకు వస్తారు అన్నట్టు ఆడికి.
ఉహు,
ఇక లాస్ట్ ఇంచుమించు ఏడు వరకు వస్తారు.
ఉహు. పది పది లీటర్లు వస్తారు బయట.
డైలీ పది పది లీటర్లు పోతాయి యాభై రూపాయల లెక్కన.
ఎట్లా పది యాభై రూపాయలు లెక్క. ఉహు,
ఇక మిగిలిన పాలు మిగిలినాక అవి తీసుకుపోయి సంటాలు పోసేస్తుంది. ఎన్ని మిగిలిన అన్ని ఇక
ఉమ్. మీరు రోజుకి పది పది లీటర్ పాలు ఎన్ని ఆ ఎన్ని ఎన్ని పైసలు వస్తాయి?
అవి కూడా నెల లెక్కన వేస్తాం మేము.
అవి నెలకి ఇస్తారా వాళ్ళు?
నెల లెక్కన నెల లెక్కన పెడతాం.
ఉహు, నెలకు తీసుకుంటారా వాళ్ళు పైసలు?
ఇట్లా ఈ రోజు రోజు కాదు అవి పోసేది. మనం నెల లెక్కన ఇలా ఇలా ముప్పై తారీఖు నుంచి పెట్టినామంటే మళ్ళీ ముప్పై తారీఖు వరకే నెల లెక్కన హిసాబ్.
ఉహు,
కొంతమంది పదిహేను రోజులు లెక్క పెడతారు, బూతుల లెక్క పెడతారు.
ఉహు.
ఇవాళ ఎట్లయినా మనకు ఇక పదిహేను రోజులకి ఇస్తారు, అట్లా నెలకి ఇస్తారు అన్నట్టు.
అవునవును.
ఇక మనకు ఆ రోజు యాభై తీసుకుంటే ఎక్కడో పోతాయి ఖర్చులకు.
ఉహు,
ఇప్పుడు ఆడ బిల్లు వస్తుంది అంటే చెప్ప నేను ఆయనకు లూజు పాలు పోసిన తనకు ఐదు ఐదు వేలు వస్తాయి, అవి ఉండవు, దాని సంచి వస్తాయని తీసుకురానికి వస్తుంది.
ఉమ్. మరి మొత్తం సెంటర్కి వచ్చే వాళ్ళు నువ్వు భయం అంటే మీ ఊర్లోనే అమ్మితే బాగుంటుంది కానీ.
అన్నీ పోవు కదా, అన్నీ పోతే బాగానే ఉండి.
ఉమ్, ఉహు,
ఇప్పుడు మనకు అయితే ముప్పై నలభై లీటర్ అదే అలా ముప్పై నలభై లీటర్లు పోతాయి ఆ లూజులో.
ఉమ్, ఉమ్.
పోతే పోతే కూడా కానీ ఇక ఆడికి మొత్తం అది జాతర కడతారు ఆడికి,
ఏడికి జాతర కడతారు?
మన షెడ్ కాడికి.
సిటీ కాడికి వస్తూనే ఉంటారు ఇక జాతర కంటే కడతారు ఇక.
ఇక ఇక అదే ఎవరైనా ఎవరైనా వస్తారు ఇక ఆడికి మనకు ఒక్కరు ఒక తిరుగు కాదు ఆడ.
ఉహు.
అందు గురించి అట్లా పెట్టాం కదా మేము. ఏంటంటే అది కూడా మనకు నమ్మకమైన వాళ్ళకే
ఇప్పుడు బూట్ బూత్కి పోసే బదులు బయట లూస్ లూజ్ అమ్మితేనే మనకు ఎక్కువ వస్తుంది కదా.
లూసు పోస్తాం కరెక్టే. కానీ ఇప్పుడు మిగతా పాలు మనం ఏం చేస్తాం? ఇప్పుడు ఇప్పుడు నలభై లీటర్ల పాలు అయినాయి, ఆడ పదిహేను లీటర్లు పోయినాయి, మళ్ళీ కన్నా ముప్పై ఐదు లీటర్లు ఏం చేస్తాం?
ఉహు, ఉమ్, ఉమ్.
అవి అయితే పోవాలి కదా సెంటర్కి అయితే.
అవునవును.
అందుకొరకు ఈడ
ఈ సెంటర్లో వేస్తా అంటావు.
ఈ పోయిన కాడికి పోతాయి, ఈ పోయిన ఈ వంగ మిగిలిన ఉంటే సెంటర్కి పోతాయి.
ఉహు.
ఇక
ఉమ్, దాన్ని దాన్ని ఏమేమి వాడతావు? ఆవులకు దాన్ని ఏమేమి వాడతావు నువ్వు?
మేము దాన్ని ఇప్పుడు ఏం ఆడుతున్నాం అంటే పల్లి కల్లి ఒకటి, అది ఏంటి గోధుమ పిండి, ఈ మక్క పిట్టు, మక్కదే అది పట్టింది, మక్కది పట్టించింది.
ఉమ్, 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 మక్కపీట. ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ ఒకటి సన్ఫ్లవర్ కల్లి,
సన్ఫ్లవర్ కల్లి.
ఈ నాలుగే.
ఉహు,
ఇప్పుడు ఇప్పుడు నానబెడతాం పొద్దుగాల.
ఉమ్.
ఈ పల్లిది రెండు, పల్లి చెక్క, ఈ పత్తి పత్తి
పల్లి చెక్క. పల్లి చెక్క ఎట్లుంది కిలో?
అది సంటాలను తెస్తాం. అది పాలు పోస్తాం కదా, అందుకెళ్ళి వేసుకొస్తాం అన్నట్టు.
హుహు. హ్మ్.
అలా జర మాకు సబ్సిడీ లెక్కన వస్తుంది అన్నట్టు.
హుహు.
పాలు పోసినా తక్కువలో వస్తుంది.
హుహు.
ఇక అది రెండు నానబెడితే ఇప్పుడు ఇవన్నీ పొద్దున పెట్టేటప్పుడు ఈ టైంలో పెట్టేటప్పుడు అన్నీ మిక్స్ చేసి ఆ వాకు మూడు కిలోలు నాలుగు కిలోలు పోతుంది.
ఒక్కొక్క ఆవుకి ఎన్ని పడతావు? పొద్దుగాలంటే ఎన్ని కిలోలు పెడతావు?
మొత్తం ఇట్లా గాడి ఉంటుంది, గాలిలో కుట్టి పట్టి అలా పోసి దానిలో పోసేస్తాం. ఇక
ఇప్పుడు లెక్క ప్రకారం పోయావా నువ్వు? హ్మ్.
ఇప్పుడు గాడి ఉంది కదా, ఇప్పుడు ఆడ బకెట్ ఉందా, ఆ బకెట్ ఇక ఆ ఆకు ఆ బకెట్ నిండా పోసేస్తాం అన్నట్టు.
పొద్దుగాల సాయంత్రం రెండు పూటలా ఒక పూటనా? హ్మ్. అవును. హుహు. ఎన్ని లీటర్ల బకెట్ అది?
అది ఆ
పొద్దుగాల పూట పోస్తారా?
రెండు పూటలు రెండు టైంలు, పొద్దుగాల పొద్దున్న.
హుహు.
ఇప్పుడు కుట్టి పడతాం, ఆ గాలిలో పోసేస్తాం
ఎన్ని అంత బకెట్ ఇంత బకెట్ ఎన్ని ఆవులకు పోస్తారు?
ఒక్కొక్క దానికి. అంటే
ఒక్కొక్క దానికి.
ఇప్పుడు కుట్టి ఇప్పుడు అది అదిగో ఆ గాడి ఉందా, ఆ గాడి ఆ గాలిలో కుట్టి పోస్తాము.
హ్మ్.
అవి అట్లా అందులోనే ఆ కుట్లే పోసేస్తాం ఇక అన్నిటి ముంగల అట్లే ఆ బాబు ముంగల.
హ్మ్. హుహు.
ఇక అవి దానికి ఒకటి ఎక్కువ ఎక్కడ తక్కువ అవి కలుపుకొని తింటుంటాయి అలా.
హుహు.
ఇక సపరేట్ సపరేట్ పెట్టమన్నట్టు అలానే గాలిలో పోసేస్తాం.
హుహు.
గాలిలో పోసేసి ఇక అవి దానికి ఒకటి కలుపుకొని తింటాయి అన్నట్టు. అట్లా
హ్మ్. హుహు.
చూసి తీసుకుపోవాలని ఇక్కడికి వచ్చినాం అన్నాడు.
హుహు. ఇంకా ఆవు కోసం వచ్చినావు వీడికి. ఆవు కొననీకి వచ్చినావు.
అదే ఆవు ఉందంటే ఇవాళ వచ్చినాయి ఆవులంటే చూద్దామంటే చెప్పని వచ్చిన వీడికి.
హుహు.
ఇవాళ నాకు జర ఆవులు మంచి
ఎంతలా ఎంతలా అంటే ఎంత నీ అమౌంట్ ఎన్ని పైసలలో కొందాం అనుకుని వచ్చినావు వీడికి?
అది ఆవులు మనకు మంచిగా ఉంటే ఎంతైనా కావచ్చు, పది ఎక్కువైనా కావచ్చు, పది తక్కువ లక్ష మీద అయినా సరే కానీ మనకు ఆవులు నచ్చాలి మనకు. అట్లా మన తానం ఉంటాయా ఉండవా అనేది కావాలి మనకు.
హుహు. హుహు.
ఇప్పుడు ఇప్పుడు ఇలా నా ఆవులు నచ్చలే అందుకొరకే పోదాం పా అని చెప్తున్నాను.
ఆవులు నచ్చినాయా ఏమన్నా ఇప్పుడు? హుహు.
ఇక వాళ్ళకు కూడా చెప్పాలి మళ్ళీ మా బిడ్డలకి ఆవులు మంచిగా రాలే బిడ్డ, మళ్ళీ వస్తే రారు ఇంకా వేరే పారాలు ఉన్నాయి అడగకొని చూద్దామని చెప్పినాం.
హుహు.